మొన్న ఆయన చెప్తారు బుగ్గన గారు ప్రెస్ మీట్ ప్రారంభంలోనే యనమల రామకృష్ణ గారి ఫోటో ఫైల్లో పెట్టుకుని వచ్చారండి. ఫైల్లో పెట్టుకుని వచ్చి ఆ ఫోటోని చూసి తెగ ఈర్షపడిపోతా ఉన్నాడు ఆయన.
మంచి ఫోటోగ్రాఫ్స్ కూడా బాగా చూడండి, బాగా అది ఎట్లా మేనేజ్ చేస్తారో కానీ బాగా మంచి ఫోటోగ్రాఫ్స్ అపోజిషన్ నుండి కూడా బాగా మంచి ఫోటోగ్రాఫ్స్ మేనేజ్ చేస్తారనమాట.
యనమల రామకృష్ణ గారు చాలా ప్రశాంతంగా, చాలా నిర్మలంగా, చాలా చక్కగా ఉన్నారంట. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన మొహంలో ఉన్నటువంటి నిర్మలత్వం ఏమాత్రం తగ్గలేదంట. అది చూసి ఆయన ఈర్ష్యపడిపోతా ఉన్నాడు. ఈయన చేత పాపం ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కూడా పదే పదే అబద్ధాలు చెప్పించి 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 పాపం బుగ్గన గారు బుగ్గలు జారిపోతా ఉన్నాయి రోజు రోజుకి. ఆ బుగ్గలు జారిపోవటం వల్ల తెగ కామెడీగా కనపడతా ఉన్నాడు ఈ రోజున. మరి సాధారణంగానే యనమల గారిని చూస్తే ఈర్ష్యగానే ఉంటుంది. ఎందుకంటే యనమల గారు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పరు కదా. ఆయన చక్కగా నిర్మలంగా, చక్కగా చూడటానికి చూసిన వెంటనే ప్రశాంతమైనటువంటి వదనంతో చాలా చక్కగా ఉంటారు. మీలాగా బుగ్గలు జారిపోయి, ఎందుకంటే పాపం మీ బాధలు మీ అవస్థలు ఎవరికి తెలియవండి.
ఒక పాత సేజ్, ఒక కవి, గొప్ప కవి, అరుంపాయన్ ఆయుం ఆర్వినార్ సొల్లార్ పెరుంపాయన్ ఇల్లాత్త సోల్ అంటే తిరువల్లువార్ అని చెప్పి చాలా గొప్ప కవి.
ఏదో మొన్న ఏదో తిరువల్లువారు గారి పద్యాలు కూడా చదివి వినిపిస్తా ఉన్నారండి. అయ్యా బుగ్గన గారు, ఆ తమిళ పద్యాలు మాకు అర్థం కావు, కానీ చక్కగా నేను ఒక వేమన పద్యాన్ని మీకు చదివి వినిపిస్తా. తెలుగు భాష మన మాతృభాష, చక్కగా మనం ఒక వేమన పద్యాన్ని మనం విందాం ఇప్పుడు. నిజములాడు నతడు నిర్మలుండయుండు, నిజములాడు నతడు నిర్మలుండయుండు, నిజములాడు నతడు నీతిపరుడు, నిజములాడు నతడు నీతిపరుడు, నిజము పల్కకున్న నీచ దుర్మార్గంబు, నిజము పల్కకున్న నీచ దుర్మార్గంబు విశ్వదాభిరామ వినురవేమ. వేమన గారు పాపం గతంలోనే నీలాంటి వాడు అవస్థల్ని అర్థం చేసుకుని భవిష్యత్తులో నీలాంటి వాడు ఒకటి ఇట్లా పాపం నిర్మలంగా ఉన్నటువంటి వ్యక్తుల ఫోటోలు తీసుకొచ్చి ఇట్లా కుళ్ళుకుంటూ ఉంటారని చెప్పి ఆయన ముందే ఊహించాడు. పాపం ఊహించి మీకోసం ఈ పద్యం రాశారు సార్ బుగ్గన గారు. నిజములాడునతడు నిర్మలుండై ఉండు అంటే ఏంటి అర్థం? యనమల రామకృష్ణ గారు ఎప్పుడు కూడా నిజాలు మాట్లాడతారు కాబట్టి చక్కగా నిర్మలంగా ఉంటారు ఆయన. మీలాగా బుగ్గలు జారిపోయో చెమటలు గారుకుంటాను ఉండరండి యనమల గారు. ఎప్పుడు కూడా చక్కగా నిజాలు చెప్తారు కాబట్టి నిర్మలంగా ఉంటారు. నిజములాడునతడు నీతిపరుడు. యనమల గారు ఎప్పుడు నిజములు నిజాలు చెప్తారు కాబట్టి ఆయన మీద ఇప్పటి వరకు ఒక్క అవినీతి మచ్చ కూడా లేదండి. నీతివంతమైనటువంటి వ్యక్తి యనమల గారు. నిజము పలకకున్న నీచ దుర్మార్గంబు, ఇది మీకు వర్తిస్తుంది. నిజాలు పలకకపోవటం అనేది ఒక నీచమైనటువంటి దుర్మార్గం. విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి మీరు ఈ పద్యాన్ని బాగా అర్థం చేసుకుని ఇప్పటికైనా అర్థం అసలు విషయం తెలుసుకోండి. నిజాలు చెప్పే ఒక వ్యక్తి యొక్క ముఖం ఎలా ఉంటుందో, నిజాలు చెప్పని వ్యక్తి యొక్క ముఖం ఎలా ఉంటుందో ఈ పద్యం ద్వారా మీరు అర్థం చేసుకోవాలని బుగ్గన గారు తెలియజేస్తా ఉన్నా.